హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సింపుల్‌గా నా స్టైల్‌లో బెండకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకున్నాను అండి. వీటిని నీట్‌గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఫ్రైకి ఏ విధంగా ముక్కలు అయితే సరిపోతాయో అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలానే కర్రీ కోసం అయితే కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఈ కర్రీ అనేది చాలా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వితిన్ 5 మినిట్స్‌లో అయితే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. అలానే కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుని, మనందరికీ తెలిసిన విషయమే కదా, తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అనేది బెంకలు సాగకుండా ఎలా రావాలంటే మన స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని దీనిపైన మూత అనేది పెట్టకూడదండి. మనం కలుపుకుంటూ మధ్య మధ్యలో చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తానండి. మనం ఎప్పుడు బెండకాయ ఫ్రై చేసినా బెండకాయలు అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మూత అనేది పెట్టకూడదండి. మన ఆవిరికి ఆ బెండకాయ అనేది బంకలు సాగిపోద్ది అనమాట. అలా కాకుండా మనం మూత అనేది తీసేసి 50% వరకు బెండకాయ అనేది ఫ్రై అయింది అన్న తర్వాత మాత్రమే మూత పెట్టండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత పసుపు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 50% కుక్ అయిన తర్వాత దీనిపైన మూత పెట్టుకుంటే, మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చారంటే సూపర్ టేస్ట్గా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోద్ది అనమాట. మనం ఇక్కడ ఇలా ఒకసారి కలుపుకుని దీనిపైన నేను మూత పెట్టేసానండి. ఈ టైంలో మూత పెట్టడం వలన బంక్ అనేది సాగదనమాట. అలానే ఇక్కడ కర్రీకి సరిపడినంత కారం కూడా నేను యాడ్ చేసుకుంటాను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదంటారా 1 స్పూన్ వరకు కారం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. చాలా సింపుల్గా బెండకాయ ఫ్రైని ఈ విధంగా ప్రిపేర్ చేసేయండి. చాలా టేస్టీగా పిల్లలు అనేది ఇష్టంగా తింటారనమాట. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకైతే బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది కదా, చివరిలో కొంచెం కరివేపాకు చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. బెండకాయ కర్రీ అయితే మనకి వేడివేడిగా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ బెండకాయ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. బెండకాయ అనేది మన పిల్లలకి చాలా మంచిదండి. బ్రెయిన్ డెవలప్మెంట్కైనా, మన చిన్నప్పుడైతే బెండకాయ తింటే మ్యాథ్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పేవాళ్ళు. సో వాళ్ళకి కూడా బెండకాయ అనేది చాలా మంచిది. సో వీక్లీ అన్నా లేదా 10 డేస్కి వన్స్ ఒకసారన్నా ప్రిపేర్ చేసి టేస్ట్ చూపించండి. ఓకే అండి, బాయ్.